నమస్తే, పద్మమ్మ ఛానల్కి స్వాగతం.
ఈరోజు బొక్చాయ్తో పప్పు చేద్దాం రండి. బొక్చాయ్ని మనం చైనీస్ క్యాబేజ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇలా ఉంటుంది. దీన్ని ఇక్కడ వరకు కట్ చేసి, కింద మట్టి ఉంది చూసారా, అంతవరకు కట్ చేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కుంటే ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది. కడిగిన తర్వాత సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ తీసుకొని కందిపప్పు ఒక స్పూన్ పెసరపప్పు వేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఒకటికి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తరిగి పెట్టుకున్న bok choy ఆకుకూర కూడా వేసి తగినంత కారము, పసుపు వేసుకుని వన్ స్పూన్ జీరా పౌడర్ వేసి కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఈ bok choy హెల్త్కి చాలా మంచిది. బోన్ స్ట్రెంగ్త్ బాగుంటుంది. ఇది డైలీ సలాడ్ రూపంలో అలా తీసుకుంటే. తర్వాత ఫ్యాట్ కూడా ఉండదండి, వెయిట్ లాస్ అవుతారు. చూసారా, పప్పు ఉడికిపోయింది. కొంచెం పప్పు గుత్తితో అట్లా మెదుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకొని ఇంకా పోపు పెట్టుకోవడమే. పొయ్యి మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని పోపు దినుసులు, ఇది ఎక్కువ వెల్లుల్లి ముక్కలు వేసుకొని తాలింపు వేసుకోవాలి. అంతే, తాలింపు వేగిపోయింది. దీంట్లో చింతపండు వేయరండి, నిమ్మకాయ వేసుకోవాలి. పప్పు చల్లారిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పప్పు రోటీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్స్ రూపంలో ఎలా ఉంది తెలియచేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you watch my channel.